లక్ష పాడి రైతు కుటుంబాల సంస్థ కరీంనగర్ డైరీ. కరీంనగర్ డైరీ పాలు మరియు పాల పదార్థాలు ఆర్డర్ చేసిన వెంటనే మీ ఇంటి వద్దకే కరీంనగర్ డైరీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
సర్పంచ్ ఎన్నికల్లో భాగంగా కందికట్కూరులో ఉన్నాం. కందికట్కూరులో ఇక్కడ సర్పంచ్ అభ్యర్థిగా శైలజ గారు, Tirupati గారు ఇక్కడ అభ్యర్థిగా నిలబడుతున్నారు. సో ఇక్కడ సమస్య ఏంటి, ప్రధాన సమస్యలు ఏంటి, వీటిని గెలిచిన తర్వాత ఎలా పరిష్కరిస్తారు, ఆ విషయాలను తెలుసుకుందాం. సార్ నమస్తే.
అందరికీ నమస్తే.
సార్, ఇక్కడ మన కందికట్కూరులో ప్రధాన సమస్యలు ఏంటి, అవి ఎట్లా పరిష్కరిస్తారు?
మేము ఇంతకుముందుకు గతంలో కూడా ఎంపీటీసీగా పదవి చేసినాము. అంతకుముందుకు ఎంపీటీసీగా చేసినప్పుడు కూడా మేము ఊరు లోపల సీసీ రోడ్లు కానీ, పోతే బోర్లు కానీ, డ్రైనేజీలు కానీ, స్కూల్ బిల్డింగులు కానీ ఇవన్నీ చేసినాము. ఉండుడు అయితే మేము అందుబాటులో కట్కూరులోనే ఉంటాము. ఎవరికి ఏ ఆపద వచ్చినా ఏది వచ్చినా కూడా వాళ్ళు ఫోన్ చేస్తే మేము వాళ్ళ అందుబాటులోకి వాళ్ళ దగ్గరకు వచ్చి మేము ఉండి వాళ్ళ సమస్య అనేది మేము చూసుకుంటూ ఉన్నవాళ్ళం. ఇప్పుడు కూడా మేము ఇదే విలేజ్ లోపల ఉండి ప్రతి ఒక్కరికి ఏ ఆపద వచ్చినా కూడా మేము ముందుండి చేస్తాము. విలేజ్ లోపల ఒకటి ఏంటి అంటే సమస్యలు ఏంటి అని అంటే, ఇప్పుడు ఎల్లమ్మ కాడికి పోయే టెంపుల్ కాడికి పోయే బ్రిడ్జి బాగాలేదు. ఆ బ్రిడ్జి అనేది కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. ఆ కాంగ్రెస్ గవర్నమెంట్లో ఎమ్మెల్యే గారు ఉన్నారు, మా పార్టీ ఉంది కాబట్టి అదే అనేది ఖచ్చితంగా మేము నిర్మిస్తాం. పోతే వల్లంపట్ల పోయే తొవ్వ అనేది ఉంది, అక్కడ ఒక బ్రిడ్జి లేదు, ఆ బ్రిడ్జి కూడా మేము నిర్మిస్తాము. అప్పుడు అనేది గతంలో కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నారు, ఎవరికి కూడా ఒక రేషన్ కార్డు కూడా ఇవ్వలే. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత గవర్నమెంట్ అనేది ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇచ్చింది. ఇప్పుడు కూడా మేము ఇందిరమ్మ కమిటీలో మెంబర్గా ఉన్నాము. మాకు వచ్చినాయి 46 ఇండ్లు వచ్చినాయి. 46 ఇండ్లు కూడా స్వచ్ఛందంగా ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా పేదవారు అయితే ఎవరైతే ఉన్నారో పేదవారికే మేము వాళ్ళకు ఇచ్చినాం. సెకండ్ విడతలో కూడా మళ్ళీ ఇంకా లేని వాళ్ళకు కూడా వస్తాయి, వచ్చినప్పుడు ఇప్పిస్తాం. మేము అనేది అయితే ఇప్పుడు ఇందిరమ్మ కాలనీలో ఉంది. ఇందిరమ్మ కాలనీలో వాళ్ళకి ఇంతవరకు ఏది డబుల్ బెడ్రూమ్లో పట్టా సర్టిఫికెట్లు ఇవ్వలే. ఆ పట్టా సర్టిఫికెట్లకు రేపు మేము గెలిచిన తర్వాత కూడా పట్టా సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా ఒక 10-15 రోజులలో పట్టా సర్టిఫికేట్ ఇప్పించేస్తాం. డ్రైనేజీలు కూడా నిర్మిస్తాం. పోతే మా సొంత డబ్బులు కొద్ది వైకుంఠ రథం అనేది నా సొంతంగా నా డబ్బులతోని నేను చేయిస్తానని అందరికీ హామీ ఇచ్చిన. పోతే ఈ పిల్లల యూత్కు కూడా జిమ్ కావాలన్నారు. జిమ్ కూడా మా ఎమ్మెల్యే గారు కూడా అడిగిన, మా ఎమ్మెల్యే గారు కూడా ఎలక్షన్ అయిపోయినాక వెంటనే చేస్తానని హామీ ఇచ్చిండు. యూత్ పిల్లలకు క్రికెట్ గ్రౌండ్ కావాలన్నారు. మనకు డ్యామ్ దగ్గర కూడా గవర్నమెంట్ స్థలం ఉంది. ఆ స్థలంలో కూడా మేము ఇరిగేషన్ డిపార్ట్మెంట్లతో మాట్లాడి అది కూడా సాల్వ్ చేయిస్తాం.
ఇంటింటికి గడప గడప తిరుగుతున్నారు కదా, అంటే వాళ్ళు ఇప్పుడు మహిళలు ఉంటారు, వాళ్ళకు ఏది ప్రధాన సమస్య అంటారు?
ఇప్పుడు మహిళలకు అనేది ప్రధాన సమస్య అనేది ఏంటిది అని అంటే వాళ్ళకు ప్రధాన సమస్య అనేది వాటర్ ఒకటి, పోతే ఈ సీసీ రోడ్ ఒకటి, డ్రైనేజ్ అనేది వాళ్ళకు మెయిన్ సమస్య. మళ్ళీ అందులో పెన్షన్ అనేది కొంతమందికి పెన్షన్ రాలే. ఆ పెన్షన్ అనేది కూడా గవర్నమెంట్ కూడా చెప్పారు. ఇప్పుడు ఇంతకుముందు కూడా ఎమ్మెల్యే గారు చెప్పారు, పెన్షన్లు కూడా వస్తాయి, పెన్షన్ కూడా ప్రతి వారికి పెన్షన్లు ఇచ్చుడే ఉంటుంది.
మరి వృద్ధుల పరంగా చూసుకుంటే వాళ్ళకి ఇంకా ఏ విధంగా సాయం చేద్దాం అనుకుంటారు? అంటే కొందరు అదే పెన్షన్ల గురించే ఎక్కువ అంటున్నారు, వీటి గురించి మీరు సొంతగా ఏమన్నా ఆలోచించారు?
మేము కూడా వాళ్ళకు ఏ ఆపద వచ్చినా కూడా ముందుండి వాళ్ళకు మాతోని అయ్యేంత వరకు మేము వాళ్ళకు సహాయం చేస్తాం.
ఇంకా మీరు అనుకునేది ఏదన్నా గెలిచిన వెంటనే నేను ఇది చేసి పెడతా అనేది ఏదన్నా వెంటనే గెలిచిన వెంటనే?
నేను గెలిచిన వెంటనే వైకుంఠ రథం అనేది చేసి పెడతా. ఊరు లోపల కూడా కోతులు అనేటివి ఉన్నాయి. కోతులను కూడా పట్టించి 5 సంవత్సరాల దాకా ఏ కోతి రాకుండా కూడా వాటిని చూసుకునే బాధ్యత నాది.
యూత్ మద్దతు ఎలా ఉంది? యువకులు ఏమంటున్నారు?
యువకులు మాకు మొన్న కూడా కలిసిన యువకులతో మాట్లాడినాము. వాళ్ళందరూ ఏమంటారు అని అంటే, అన్న మాకు ఒక జిమ్ కావాలి, పోతే మాకు ఆడుకోవడానికి గ్రౌండ్ కావాలి, మాకు గ్రౌండ్ ఏర్పాటు చేయమని అంటే మేము కూడా వాళ్ళకి మాట ఇచ్చినాము. ఖచ్చితంగా కూడా వాళ్ళకు గ్రౌండ్ అనేది అయిపోయినాక, ఎలక్షన్లు అయిపోయినాక 10 రోజులలో వాళ్ళకి గ్రౌండ్ అనేది ఏర్పాటు చేసి జిమ్ అనేది పెట్టించి గ్రౌండ్ ఏర్పాటు చేసి అప్పచెప్తారు.
ఇది కుల సంఘాలతో మాట్లాడుతూ ఉంటారు కదా, వాళ్ళ గురించి ఏమంటున్నారు? వాళ్ళు ఏమంటున్నారు?
కుల సంఘాలు అనేది ఇప్పుడు మేము పోతున్నాం, ప్రతి కులాల సంఘాల కాడికి పోతున్నాం. పోతే ఏమంటారు అని అంటే, మాకు ఇప్పుడు కొన్ని సంఘాల బిల్డింగ్లు ఆల్రెడీ బిల్డింగ్లు అయిపోయింది, సంఘ బిల్డింగ్లు అయిపోయింది ఉన్నాయి. కానీ అక్కడ కులం ద్వారా ఏంటంటే ఇప్పుడు అక్కడ ఒక వాడకు పోయినప్పుడు అన్ని కులాలు ఉంటాయి కాబట్టి వాళ్ళకి మెయిన్ సమస్య ఏంటిది అంటే డ్రైనేజ్లే ఎక్కువ. డ్రైనేజీలు కానీ వాటర్ కానీ ఇవే సమస్య. కానీ వాళ్ళ ఏ ప్రతి కులానికైనా ప్రతి కుల సంఘం బిల్డింగ్లు అనేటివి ఉన్నాయి. లేని వాళ్ళకు 2-3 కులాలకేం లేవు, వాళ్ళకు కూడా మేము ఇప్పిస్తామని మాట ఇచ్చినాము. గవర్నమెంట్ ఉంది కాబట్టి ఫస్ట్ 5 లక్షలు ఇప్పిస్తాము, ఇప్పించి మళ్ళీ సెకండ్ విడతలో కూడా మళ్ళీ 5 లక్షలు ఇప్పించి వాళ్ళ బిల్డింగ్ అనేది నిర్మిస్తామని హామీ ఇచ్చినాం.
ఇప్పుడు మన బ్రిడ్జ్ల గురించి ఏమంటున్నారు? వాటి ప్రధాన సమస్యలు అవే కదా, ఊర్లో బ్రిడ్జ్లు అవి అంటున్నారు.
అయితే ఇప్పుడు ఎల్లమ్మ కాడి బ్రిడ్జి ఒకటి మెయిన్ సమస్య. పోతే ఇటు వల్లంపల్లి పోయే బ్రిడ్జి ఒకటి మెయిన్ సమస్య. ఆల్రెడీ మేము కూడా ఎల్లమ్మ కాడికి పోయే బ్రిడ్జికి మేము ఇంతకుముందు కూడా ఎమ్మెల్యే గారికి లెటర్ ఇచ్చడం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా దానికి రేవంత్ రెడ్డి దగ్గరికి దాన్ని తీసుకుపోవడం జరిగింది. ఈ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఇప్పుడు ఎలక్షన్ల కోడ్ ఉంది కాబట్టి ఆగింది, లేకపోతే అది టెండర్ అయ్యేది, అది ఆగింది. త్వరలోనే టెండర్ అవుతుంది, అది ఒకటి నిర్మాణం అవుతుంది. ఇది త్వరలో కూడా ఇది కాగానే అది కూడా స్టార్ట్ చేసి మెయిన్ సమస్యలు ఇవి రెండు. ఎందుకంటే మాకు వర్షం వచ్చినప్పుడు పోవడానికి ఇబ్బంది అవుతుంది, అది ఒకటి. మళ్ళీ ఒకటి ఏంటి అని అంటే అప్పుడు ఎలక్షన్ల అప్పుడు కూడా మేము అందరం ఎమ్మెల్యే గారిని కోరడం జరిగింది. విలేజ్ పోవాలంటే మా విలేజ్ లోపల ఒకరు పోవాలని ఒకరు వద్దు అని అది ఇది జరిగింది కాబట్టి అది పోలే. కాబట్టి మానవాళికి వచ్చిన జీవో ప్రకారంగా మా విలేజ్ కూడా జీవో కావాలని కూడా మేము కోరడం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా స్పందించారు, లెటర్ ఇచ్చిండ్రు. ఇవి అయిపోయిన తర్వాత కూడా ఖచ్చితంగా మానవాళి ప్యాకేజ్ అనేది వస్తుంది. ఊరు అనేది పోవుడు అనేది కాదు, పోదు. మానవాళి ప్యాకేజ్ అనేది 100% అందరికీ వస్తుంది. అదే మానవాళికి వచ్చిన విధంగానే మనకు
ఇప్పుడు గతంలో మీరు ఎంపీటీసీ కన్నా జెడ్పీటీసీ ఎంపీటీసీగా చేశారు.
ఎంపీటీసీ
ఇప్పుడు ఆ అనుభవంతో మీరు నిధులు ఏమైనా తీసుకురాగలరా?
మాకు అప్పుడు మేము కూడా ఎంపీటీసీగా ఉన్నప్పుడు కూడా మాకు అనుభవం ఉంది, పరిచయాలు ఉన్నాయి. మేము వాళ్ళ దగ్గరికి ఈ ఎమ్మెల్యే గారి దగ్గరికైనా లేకపోతే ఇంకో మంత్రి దగ్గరికైనా పోయి కూడా ఈడైనా ఆడైనా తీసుకొచ్చి చేయించినాము. ఇప్పుడు కూడా మేము గతంలో కూడా 10 సంవత్సరాలు ఎంపీటీసీగా చేసినాము. ఇప్పుడు ఆ అనుభవం కొద్ది కూడా మాకు కూడా కాంగ్రెస్ పార్టీ లోపల కూడా ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ అందరు తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి మేము కూడా వాళ్ళ దగ్గరికి పోయి మేము కూడా నిధులు తీసుకొచ్చి ప్రతి సమస్య అయినా కూడా మేము చేయగలుగుతాం. మాతో అయితే ఎందుకొరకు అంటే మాకు పరిచయాలు కూడా ఉన్నాయి. ప్రతి ఒక్కరి దగ్గర మంత్రి దగ్గరతో కూడా మేము కలిసి నిధులు తీసుకొచ్చి డెవలప్మెంట్ అనేది చేయగలుగుతాం.
చూసారు కదా, ఇక్కడ Tirupati గారు ఏమంటున్నారంటే, నేను గతంలో ఎంపీటీసీగా చేశాను, ఆ అనుభవంతో ఇక్కడికి ఈ ఊరి ప్రజలకు నిధులు కానీ తీసుకురావడం జరుగుతుంది. ప్రధాన సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ బ్రిడ్జ్ నిర్మాణం కావచ్చు, కుల సంఘాలకు సంబంధించింది కావచ్చు, ఇంకా మానవాడకు ఇక్కడికి సంబంధాలు అవి ఉంటే ఆ ఊరు పోకుండా కానీ ఇలా ఊరు ఎలాంటి ఇబ్బంది లేకుండా నేను చూసుకుంటాను, గెలిచిన వెంటనే ఇవన్నీ కార్యక్రమాలు నేను చేసి పెడతా అని చెప్తున్నారు. సో ఇక మరి Kandi Katkur ప్రజలు ఏం నిర్ణయిస్తారు ఏంటి అనేది మనకు త్వరలోనే తెలుస్తుంది.
నేను కాంగ్రెస్ పార్టీ తరఫున మండల అధ్యక్షురాలు వెలిశాల జ్యోతి నా పేరు. మన ప్రభుత్వం ఉంది కాబట్టి ఫస్ట్ గ్రామ ప్రజలందరికీ గెలిపించి చెప్తున్నా, అధికారంలో మనం ఉన్నాం కాబట్టి మనకు అధికారంలో ఉన్న క్యాండిడేట్ని మనం గెలిపించుకోగలిగితే ఏదైనా మనకు అందుబాటులో మన ఊరు డెవలప్ కావాలన్నది మీ చేతుల్లో ఉంటది. మన ఊరు డెవలప్ కావాలనుకుంటే మనం ఎవరిని ఎన్నుకోవాలి ఏంది అన్నది గ్రామ ప్రజలకే వదిలేస్తున్నాం. ఇన్ని రోజులు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, మన గ్రామం ఇంకా ముందుకు పోవాలనుకుంటే మన సామాన్యంగా మనము మధ్యలో ఉండే క్యాండిడేట్ను మనం ఎన్నుకోవాలని మనస్ఫూర్తిగా గ్రామ ప్రజలందరూ అనుకొని అధిక మెజార్టీ తోటి మనం గెలిపించుకోవాలని కోరుకుంటున్నాము. మనకు ప్రతి ఏది అయినా మనకు అధికారం ఉంది కాబట్టి మనకు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి గ్రామ ప్రజలందరూ విజ్ఞప్తి ఏంది అంటే మనకు ఇక ముందు కూడా ఇంకా మనకు 10 ఏళ్ళ ప్రభుత్వం ఉంటది. మనకు ఏ సమస్య వచ్చినా కూడా మనకు సారు అందుబాటులో ఎమ్మెల్యే గారు ఉన్నాడు. మనకు ఏ పనైనా చేయగలిగే అంత మనకు ఉన్నది. మన ఊర్ను డెవలప్ చేసుకోవాలి. ప్రతి విలేజ్ చూస్తే ఎట్లుంది, మన విలేజ్ చూస్తే ఎట్లుంది అనేది గ్రామాలు ప్రజలు ఆలోచించుకొని ఎవరైతే పని చేయగలుగుతారు, అధికారంలో ఉన్నాం కాబట్టి మనకు పనులు వస్తాయి. ప్రతి ఒక్కటి ఇందిరమ్మ కాలనీ అయినా మనకు ఇక్కడ బ్రిడ్జ్ అయినా ఏదైనా మనం తెచ్చుకోగలంత మనకు సత్తా ఉంది కాబట్టి మనల్ని దయచేసి గెలిపించుకోవాలని కత్తెర గుర్తు కోటేయాలని విజ్ఞాపిస్తున్నాను.
అంటే ఈ శైలజ Tirupati గారు గెలిస్తే జనాల మధ్యలో ఉంటాడని మీరు అనుకుంటారు?
అందుబాటులో జనాల మధ్యలో ఉంటాడు అని మేము కోరుకుంటున్నాం.
అంటే ఇంతకుముందు ఏమైనా మంచి పనులు చేసి
మంచి పనులు అంటే గత 10 సంవత్సరాలు ఉన్నాడు, ఎంపీటీసీగా ఉన్నాడు. ఎంపీటీసీగా ఉన్న దానికి ఉన్న సర్పంచ్కి ఉన్న దానికి తేడా ఉంటది. అప్పుడు మనకు చేయలేని పనులు కూడా ఇప్పుడు చేయగలుగుతాం.
ఏం పేరు?
అంజవ్వ
అంటే Tirupati శైలజ గెలిస్తే మంచి జరుగుద్దా ఊరికి?
జరుగుద్ది.
పక్కన
ఇదొక్కసారి కరుణిస్తే అన్ని బాగానే చేస్తుంటాడు.
గెలిపించుకుంటారా మరి?
గెలిపించుకుంటాం. వస్తాడు, ఆల్లాడు వస్తాడు.
ఏం గుర్తు అది?
కత్తెర గుర్తు.
గుర్తు పెట్టుకుంటారా?
కత్తెర గుర్తు.
మరి నువ్వు చెప్పు, ఏం పేరు నీ పేరు?
అర్ణ.
ఎట్లా మంచోడేనా మనిషి?
మంచోడే, మంచోడేమో మరిది.
ఎట్లా చూసుకుంటాడు?
అన్ని పనులు బాగానే చేస్తాడు. మేము గెలిపించుకుంటాం కత్తెర గుర్తుకు మా ఓటు.
మీరు చెప్పండి, ఎట్లుంది? గెలుస్తారా అనిపిస్తుంది?
అనిపిస్తుంది, గెలిపించుకుంటాం.
గెలిపించుకుంటారా? మీ పేరు చెప్పండి, ఎలా అనిపిస్తుంది?
రమేష్.
ఏం గుర్తాలి?
కత్తెర గుర్తు.
ఓటు వేస్తారా?
ఓటేస్తాం, గెలిపించుకుంటాం పక్కా.
పక్కా?
మేము బీసీడీకి చెందిన వాళ్ళం, బుక్కొల్లం. దేవరకొండ రేణుక నా పేరు. ఈ Tirupati అన్న ఇప్పుడు వచ్చి నేను గ్రామానికి వచ్చి 14 సంవత్సరాలు అవుతుంది. 14 సంవత్సరాల బట్టి కూడా ఏ సర్పంచులు కూడా చేయని పనులు, ఎక్కడికి పోయినా చచ్చిపోయిన కాడికైనా బతికిన కాడికైనా మంచి చెడ్డలకు కూడా పోతాండు. ఇప్పటికి కూడా ఆయన ఈ పదవి గురించి ఉన్నా లేకున్నా ఆయన అన్ని పనులల్లా చేయగలుగుతాడు. ఆడపిల్ల పుడితే కూడా ఇప్పుడు 5,000 రూపాయలు ఇస్తా ఉంటాడు మనకు. ఎవరైనా అడుగుండ్రి, మనందరం పోయి అడుగుదాం. ఆడపిల్ల పుడితే మనకు పోస్టులు 5,000 రూపాయలు వేస్తాడు. మన ఊర్లోనే ఉంటాడు, మనం ఏ రాత్రి పోయినా వస్తాడు. మనకు ఒక డాక్టర్ను కూడా మన ఊర్లే ప్రైవేటు డాక్టర్ అయినా కుటుంబంతో ఉండే డాక్టరు మా ఊర్లో ఉండాలి.